ఓం శాంతి. భగవద్గీత అని అనుకున్నాం కదా, భగవంతుడు ఎలాంటి వాడు, ఎక్కడుంటాడో, ఏంటో అని మనం తెలుసుకున్నాము. అయితే ఇప్పుడు భగవంతుడు ఎప్పుడు ఎక్కడ మనం చెప్పాడు ఈ భగవద్గీతని అనేది తెలుసుకుందాము. భగవద్గీతని మనకందరికీ తెలిసింది ఏంటంటే అర్జునుడికి శ్రీకృష్ణుడు చెప్పాడు అని. అర్జునుడికి శ్రీకృష్ణుడు భగవద్గీతని చెప్తుంటే ఆయన ఆయనకే కదా వినాలి, మనమందరం ఎందుకు చదవాలి? భగవద్గీతని మనం ఎంతో పవిత్రంగా మనము చదువుతున్నాము, పుస్తకానికి పూజలు కూడా చేస్తున్నాము. అది చెప్పింది అర్జునుడికి, ఆ పద్దెనిమిది అక్షౌహిణీల సైన్యానికి చంపటానికి నిమిత్తమైనటువంటి అర్జునుడికి భగవంతుడు చెప్పాడు. అయితే మనం ఎందుకు చదవాలి, మనకేంటి లాభం? అది మాత్రం ఇంకా మనం ఎవ్వరం ఆలోచించట్లేదు. అర్జునుడు అంటే జ్ఞానాన్ని ఆర్జించేవాడు, అంటే జ్ఞానాన్ని సంపాదించాలి అని ఎవరైతే అనుకుంటారో వాడే అర్జునుడు. పరమాత్మ అంటే కృష్ణుడంటే పరమాత్మ. పరమాత్మ ఈ భూమి మీద అవతరించి సత్యమైనటువంటి గీతా జ్ఞానాన్ని ఇచ్చాడు. అయితే ఏ యుద్ధంలో ఉన్నారంటే మానవాత్మలందరూ కూడా మానవాత్మలందరూ కూడా ఇప్పుడు మంచి యుద్ధం చేస్తూ ఉన్నారు. మంచికి చెడుకి మధ్య యుద్ధం జరుగుతూ ఉంది. మంచి వైపు వెళ్ళడానికి ధైర్యం చాలట్లేదు. మంచిగా ఉంటే నేను బతకగలనా అని ఆలోచిస్తున్నాడు. ఇటువంటి సమయంలోనే ఆ భగవద్గీత యొక్క అవసరం ఉంటుంది. అది పరమాత్మ చెప్పాడు కాబట్టి మీరు మంచి మార్గంలో గనక నడిస్తే స్వయం భగవంతుడు మనకి రక్షణగా ఉంటాడు అని చెప్పేదే భగవద్గీత. అయితే ఇక్కడ కౌరవులు అంటే వంద మంది, అంటే చెడు గుణాలు అన్నీ ఉన్నాయి. పాండవులంటే మంచి గుణాలు తక్కువ ఉన్నాయి. ఈ తక్కువ మంది అంత ఎక్కువ మందిని చంపాలంటే కష్టమే. వాళ్ళెవ్వరూ కూడా తక్కువ వాళ్ళేమీ కాదు. భీష్ముడు, ద్రోణుడు, మహామహులు, కృపాచార్యుడు, కృతవర్మ, అశ్వత్థామ ఇలాంటి మహామహులందరూ ఉన్నారు. ఇక్కడ ఉన్నది ఐదుగురే. కానీ పాండవులే గెలిచారు. ఎలా గెలవగలిగారో చూడండి, పరమాత్ముని యొక్క సహాయంతో గెలవగలిగారు. ఈ యొక్క భీష్ముడు, ద్రోణుడు వీళ్ళందరినీ కూడా ఎట్లా చూపించారు అంటే పితామహులు, గురువులు, అలాగే ఇట్లాంటి వాళ్ళందరినీ ఎట్లా కృష్ణుడు భగవంతుడు అని చెప్పి తెలుసు వాళ్ళకి, అయినప్పటికీ కూడా కృష్ణుడి వైపు రాలేదు. అలాగే పరమాత్మ ఈ భూమి మీద అవతరించినప్పుడు తెలిసినప్పటికీ కూడా, అవతరించాడు అని తెలిసినప్పటికీ కూడా ఒప్పుకోవడానికి ఇష్టం ఉండదు వాళ్ళ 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 యొక్క దేహాభిమానం కారణంగా. అందుకని వాళ్ళందరినీ కురువృద్ధ పితామహులు అని అన్నారనమాట.
వాళ్ళందరినీ కూడా అటువంటి వాళ్ళెవరూ కూడా రారు. ఎందుకు పనికిరానటువంటి దాసీపుత్రుడైనటువంటి యుయుత్సుడు ధర్మం వైపుకు వచ్చాడు, వాడు బతికిపోయాడు. చూడండి, భగవద్గీత అని ఎట్లా అన్నారు. ఈ యొక్క కౌరవులు పాండవుల యుద్ధంలో పరమాత్మ ఈ యొక్క మంచి వాళ్ళ వైపు నుండి తనకి యుద్ధాన్ని చేశారు. ఈ యొక్క కురుక్షేత్రము అంటున్నారు కదా, కురుక్షేత్రంలోనే ఈ యుద్ధం జరిగింది అంటున్నారు. కురుక్షేత్రము అంటే మన యొక్క శరీరమే ఒక కురుక్షేత్రం. ఈ చూడండి, మన శరీరం నిండా ఎక్కడ చూసినా కురులే ఉంటాయి. ఈ కురుక్షేత్రంలో మనకి మంచికి చెడుకి మధ్య యుద్ధం జరుగుతుంది. యుద్ధం జరిగే సమయంలో పరమాత్మ మంచినే బోధిస్తాడు కాబట్టి మంచి వైపు నుండి నువ్వు యోగాన్ని చేస్తూ పరమాత్మ చెప్పినటువంటి రాజయోగాన్ని నేర్చుకుంటూ ఆ ఆ విధంగా గనక మనం ఆచరించినట్లయితే మనం చెడు మీద మనం విజయాన్ని సాధించవచ్చు. ఈ భ ఇది అందరికీ ధైర్యం రాదు కదా. అందుకనే అర్జునుడు కూడా అంటాడు, వీళ్ళందరూ నా దగ్గర ఎప్పటి నుంచో ఉన్నారు, వీళ్ళందరూ తాతలు, తండ్రులు, పితామహులు, నా సోదరులు, నా స్నేహితులు, వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళందరినీ ఎలా చంపమంటావు అని అంటాడనమాట. అంటే అర్థం ఏంటంటే ఇన్నాళ్ల నుంచి మన దగ్గర కామ, క్రోధ, మోహ, లోభ, అహంకారాలనేవి మనలో పూర్తిగా నిండిపోయి ఉన్నాయి. ఇవన్నీనే నాయి అనుకుంటూ వచ్చాము. జాలి, దయ, ప్రేమ అనేవి నాయి అని అనుకోవట్లేదు. అందువలన వాటిని చంపటానికి జ్ఞానం ఆర్జించాలి అనుకున్నా దాన్ని ఆచరించలేకపోతున్నాడనమాట. అదే చెప్తాడు, నా వల్ల కాదు, నాకు రాజ్యమే వద్దు అంటాడనమాట. నకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖాన్ని చ కిం వో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేనవ. నాకు భోగమైనటువంటి జీవితమే వద్దు, నాకు ఏమీ వద్దు, నేను వీళ్ళని చంపను అని. అంటే పరమాత్మ ఈ భూమి మీద అవతరించి నువ్వు నీలోని చెడు గుణాల్ని గనక చంపుకున్నట్లయితే నువ్వు దేవతగా అయి ఇరవై ఒక్క జన్మలు స్వర్గరాజ్యాన్ని పొందుతావు అని చెప్పినందుకు గాను ఇక్కడ అర్జునుడి చేత ఈ మాట చెప్పించారన్నమాట. నాకు ఎటువంటి భోగము నాకు అవసరం లేదు, నేను వీటిని వేటిని చంపలేను అని జ్ఞానాన్ని ఆర్జించాలి అనుకున్న అర్జునుడు చెప్పినప్పుడు పరమాత్మ భగవద్గీతని మొదలు పెడతాడు. మొదటి అధ్యాయమంతా కూడా యుద్ధానికి సంబంధించిందే ఉంటుంది.
వాళ్ళ ఆ శంఖం పూరించారు, వీళ్ళు ఈ శంఖం పూరించారని ఇప్పుడు నకాంక్షే విజయం కృష్ణ అని ఎప్పుడైతే భ అర్జునుడు అన్నాడో అప్పుడు మొదలవుతుంది అసలైనటువంటి భగవద్గీత. ఇక రెండో అధ్యాయంలో పరమాత్మ చెప్తాడు ఆత్మ గురించి. ఇప్పుడు భగవద్గీత అంటే మనకు తెలిసింది, పరమాత్మ గురించి తెలిసింది. ఇది మనలోనే జరుగుతున్నటువంటి చెడు గుణాలకి మంచి గుణాలకి మధ్య యుద్ధం అని తెలిసింది. ఈ గుణాలను ఎలా జయించాలో, ఏ విధంగా నువ్వు మోహాన్ని పోగొట్టుకోవాలో ఇప్పుడు పరమాత్మ రెండవ అధ్యాయంలో చెప్తున్నాడు అనమాట.